నెల్లూరు రంగనాయకులపేటలో జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయాన్ని మంత్రులు ప్రారంభించారు. ప్రారంభానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ, ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భవనాన్ని మంత్రులు ప్రారంభించారు.
అభేదష్టమతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠన హవిషా తస్మై దేవాయ.
ఈరోజు పూజ్యులు కీర్తిశేషులు స్థలదాత అయినటువంటి నరసింహాచార్యులు గారి యొక్క ఈరోజు వారి జన్మదిన నక్షత్ర కాలం కాబట్టి వారికి నివాళులర్పిస్తూ వారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని, నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లా, ఈ ప్రాంతమంతా సకల సౌభాగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి యొక్క ఆశీస్సులు అన్నీ ఉంటూ ఈ జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రంగా అన్ని ఆలయాలు మారాలని మార్పు చేసే ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు నడుస్తూ ఉంది. అందరూ కూడా సహకరించండి. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో పాటు ఆధ్యాత్మిక రంగం కూడా అభివృద్ధి చెందితే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందనే విశ్వాసం, నమ్మకం మన ముఖ్యమంత్రి గారికి ఉన్నాయి. అందుకని ఆయన ఎంత పెద్ద కార్యక్రమాలు ఉన్నా సరే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఆయన ప్రత్యక్షంగా ఆయన ఆమోదం తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారి ఆశీస్సులు మనకు అన్నీ ఉన్నాయి. అలాగే దేవదేవుల యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆధ్యాత్మిక రంగం నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఉండే విధంగా దీవించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నూతన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయ భవనం ఎనభై ఐదు లక్షల రూపాయలతో దీన్ని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫారూక్ గారు, మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులతో కలిసి భవనాన్ని ఇవాళ ప్రారంభించాం. ఇది కింది అంతస్తు వరకే ముందు మంజూరై నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు కానీ గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు అన్నీ చూశాక తొలి అంతస్తుకు కూడా మంజూరు చేసి కడితే బాగుంటుందనేటువంటి సూచనలు ఇవ్వడంతో మొదటి అంతస్తు నిర్మాణానికి ఎంత నిధులు అవసరమవుతాయో అన్ని నిధులు మంజూరు చేయడానికి కూడా ఇవాళ దేవాదాయ శాఖ అనుమతినిస్తూ ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దురదృష్టం, ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో సనాతన ధర్మం అనేదే మర్చిపోయింది సమాజం. పాలకులు నిర్లక్ష్యం చేశారు, ఆధ్యాత్మికతని నిర్లక్ష్యం చేశారు. ఆలయాల పట్ల కానీ మరి ఏ ప్రార్థనా మందిరాల పట్ల కూడా వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేక అన్నిటినీ వదిలిపెట్టడం జరిగింది. అందుకని ఆ ప్రభుత్వాలు, ఆ నాయకత్వాలు సనాతన ధర్మంతో పోటీ పడలేక ఇవాళ వెనకడుగు వేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, భారతదేశానికి నరేంద్ర మోడీ గారి పరిపాలన వచ్చాక ఈ దేశంలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు.
మేము అధికారంలోకి వచ్చాం. వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను ఏర్పాటు చేసి నాకు ఇచ్చిన ఆదేశం, ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చాం, ఆ వాగ్దానాలు నిలబెట్టడము నీ ధర్మం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా ధూపదీప నైవేద్యాలకి గతంలో కరువైనటువంటి పరిస్థితి నుంచి దాదాపు ఐదు వేల నాలుగు వందల చిన్న చిన్న తరహా ఆలయాలకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ధూపదీప నైవేద్యం కూడా నిలిచివేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి దాన్ని పెంచి ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించింది మా ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, దాదాపు కొన్ని వేల ఆలయాల్లో ఉన్నటువంటి అర్చకులు వాళ్ళకి వేతనంగా పదివేల రూపాయలు ఇస్తూ వస్తే దాన్ని పదిహేను వేల రూపాయలకు పెంచుతామని మాట చెప్పి దానికి సరైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇవాళ పదిహేను వేల రూపాయలకు పెంచి ఆ అర్చకులకు ఏవైతే చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయో వాళ్ళందరికి కూడా పదిహేను వేల రూపాయలకి పెంచి అర్చకులకి వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు ఆరు వందల మంది వేద పండితులకి, వేదం అభ్యసించినటువంటి యువతకి ఇవాళ మూడు వేల రూపాయలు వాళ్ళకి సంభావన ఇస్తూ వస్తున్నాం. ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరిగాయి. దేవాదాయ శాఖలో వేద పండితులకి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వేద పండితులు తక్కువగా ఉన్నారు. ఆలయాల్లో వేదం వేద మంత్రాలు స్పష్టంగా చెప్పగలిగిన వాళ్ళు లేరు. కాబట్టే దాదాపు రెండు వందల యాభై పోస్టులు వేద పండితులకు కేటాయించినవి త్వరలోనే పూర్తి చేయడానికి నిర్ణయించుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న దేవాదాయ శాఖ అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ విధంగా ఒకటొకటిగా చేస్తూ ఇటీవలే నారాయణ గారు నేను రంగనాయకులు స్వామి ఆలయం నుంచి అనేక ఆలయాలను చూశాం. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆలయాల్ని ఇద్దరం కూడా పరిశీలించి చూసిన తర్వాత ఈ ఆలయాలకు అనేక విలువైన ఆస్తులు ఉన్నాయి, విలువైన స్థలాలు ఉన్నాయి.
ఆ స్థలాలు ఇవాళ కొన్ని దగ్గరలో ఆలనా పాలనా లేదు, భద్రత లేదు, రక్షణ లేదు. ఎవరు మటుకు వాళ్ళు ఆక్రమించుకుంటూ పోతున్నారు. వీటన్నిటిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వంగా నారాయణ గారు నేను మొదట ఈ నగరంలో పర్యటించి ఆలయాలకు సంబంధించినటువంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో విలువైనటువంటి స్థలాలను గుర్తించి వాటికి ఫెన్సింగ్లా, ప్రహరీలా, ఏ ఆలయంలో ఉంటే ఆ ఆలయ నిధుల్ని ఖర్చు చేయడానికి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నాం. మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, ఆర్జేసీ గారు అందరు ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో హిందూ మత సంస్థలకు సంబంధించినటువంటి అన్ని ఆలయాలకు సంబంధించిన ఆస్తులని పరిరక్షించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.